మోతే మండల కేంద్రంలో కోదాడ ఎమ్మెల్యే పద్మావతి రెడ్డి రాయడో రాయపాడు గ్రామంలో గండ్రు తుసాయమ్మ మృతి చెందిన కుటుంబ సభ్యులను పరామర్శించిన సర్వారం సిఆర్ఆర్ నిధుల నుండి ఒకటి పాయింట్ రెండు ఐదు కోట్లతో రాయపాడు ఆర్అండ్బి పీఆర్బీటీ రోడ్డు శంకుస్థాపన చేశారు. సర్వారం గ్రామ పంచాయతీ పరిధిలోని గిరిజన సంక్షేమ నిధుల నుండి రెండు పాయింట్ యాభై కోట్లతో సర్వారం జడ్పీ రోడ్డు నుండి రాముని తండా వరకు బీటీ రోడ్డు శంకుస్థాపన చేశారు. రాముని తండాలోని స్వర్గీయ హలవత్ జమిలి కుటుంబ సభ్యులను పరామర్శించి ఓదార్చారు. రాముని తండాలో గిరిజన సంక్షేమ నిధుల నుండి రూపాయలు ఒకటి పాయింట్ యాభై కోట్లతో రాముని తండా నుండి రామ్దాస్ తండా వరకు బీటీ రోడ్డు శంకుస్థాపన చేశారు. ఈ కార్యక్రమంలో మోతే మండల అధ్యక్షుడు కీసర సంతోష్ రెడ్డి, మాజీ జడ్పీటీసీ పందిళ్ల పుల్లారావు, మైనంపాటి గురువారెడ్డి, ఆర్ఎన్బీఏ ఈ సామా చిన్న వెంకటరెడ్డి, సర్వారం మాజీ ఎంపీటీసీ నోముల వెంకన్న, గద్దె గణేష్, మేకల గురుకృష్ణ, బాలాజీ మిక్కిలినేని, పురుషోత్తంరావు, నల్లాల శ్రీను, మిక్కిలిని రాము, యూత్ అధ్యక్షుడు వెలుగు వీరన్న, పోటు బాబు, మోతే ఎస్ఐ యాదవేందర్ రెడ్డి, పలు గ్రామాల ప్రజలు, మండల నాయకులు, నియోజకవర్గ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
రవి ఏడు రవి ఇటు ఇటు రా, ఇటు ఏడు ఎన్నిసార్లు పిలవాలి మేడం?
చేయి బాబు గారు, మీరు కొంచెం పైకి ఈ చేయి, ఈ చేయి పైకి అట్లా.
రైట్ రైట్.
వెంకన్న బాబాయ్ ఇటు చూడు బాబాయ్.
కొన్ని గ్రామాల్లో పిఆర్ రోడ్లది ఇనాగ్రేషన్ చేసినాము. మొదటిదేమో నూట ఆ, కోటి యాభై లక్షలతోని సర్వారం నుంచి రాయపాడు రోడ్ ఒకటి. Then దాని తర్వాత సర్వారం నుంచి రాముని తండ, అది రెండున్నర కోట్లతోని. Then Ravikunta తండా నుంచి రామదాస్ తండ వరకు అది కూడా ఒక కోటిన్నర, దాదాపు ఆరు కోట్ల, ఓకే, నాలుగున్నర కోట్ల వరకు ఈరోజు ఇనాగరేట్ చేసి పోతున్నాం, శంకుస్థాపన చేసినాం. ఆ, దాంట్లో భాగంగా మళ్ళీ మార్చ్ వస్తే మన ఫైనాన్షియల్ ఇయర్ అయిపోతుందని ఆ, చేయాలని ఈరోజు నేను మోతే మండలం అంతా తిరుగుతున్నాను. Thank you.